మనం చేసే చిన్న పని మన తలరాతను మారుస్తుందని మీరెప్పుడైనా అనుకున్నారా? భక్తి లేకపోయినా తెలియక చేసిన ఒక పని సాక్షాత్తు పరమశివుడి కృపను తెచ్చిపెడుతుందని మీకు తెలుసా? ఒక దొంగ, ఆకలితో అల్లాడుతున్న ఒక పాపి చివరికి దేవతల ధనాధిపతిగా ఎలా మారాడో శివపురాణంలో దాగి ఉన్న ఈ కథ తెలుసుకుందాం. విన్నాక మీరే అంటారు, నిజంగా శివుడు బోలాశంకరుడే. పూర్వకాలంలో యజ్ఞదత్తుడు అని ఒక గొప్ప వేద పండితుడు ఉండేవాడు. నిత్యం శివభక్తి, ధర్మం, సత్యం ఆయన జీవితం. కాని ఆయన కుమారుడు గుణనిధి మాత్రం పూర్తి విరుద్ధం. చిన్న వయసులోనే చెడు స్నేహాలు, జూదం, దొంగతనం ఇవే అతని లోకం. తండ్రికి తెలియకుండా ఇంట్లో నగలు దొంగలించి అమ్మేసేవాడు. చివరికి ఒకరోజు తండ్రికి విషయం తెలిసి ఇంట్లోంచి గెంటేశాడు. అక్కడి నుండి గుణనిధి జీవితం పూర్తిగా చీకటిమయమైంది. ఆకలి, దాహం, ఎవరూ అన్నం పెట్టే పరిస్థితి లేదు. అలా తిరుగుతూనే ఓ రోజు ఒక శివరాత్రి పర్వదినం. ఊరంతా శివనామస్మరణతోనే మారుమోగుతుంది. కాని గుణనిధి మనసులో మాత్రం ఒక్కటే ఆలోచన, ఎక్కడైనా అన్నం దొరుకుతుందా అని. అర్ధరాత్రి అయ్యింది. గుణనిధి ఒక శివాలయానికి చేరుకున్నాడు. అక్కడ భక్తులు పెట్టిన నైవేద్యాల వాసన అతని మనసును లాగేస్తోంది. లోపలికి వెళ్ళి దొంగిలించి తినాలి అనుకున్నాడు. కాని లోపల గర్భగుడిలో దీపం ఆరిపోవడానికి సిద్ధంగా ఉంది. చీకటిగా ఉంటే ఎక్కడ దొరికిపోతానో లేదా ఏదైనా తట్టుకొని పడిపోతానో అని భయపడ్డాడు. వెంటనే తన ఒంటిపై ఉన్న పాత వస్త్రాన్ని చింపి ఒక ఒత్తిలా చేసి ఆరిపోతున్న దీపానికి ఆసరా ఇచ్చాడు. ఆ దీపం ఒక్కసారిగా వెలిగింది. అతను దీపం వెలిగించింది శివుడి మీద భక్తితో కాదు, కేవలం తన దొంగతనానికి వెలుతురు కావాలి అని. కాని ఆ వెలుగు శివుడి హృదయాన్ని తాకింది. దురదృష్టవశాత్తు ఆ రాత్రి అతను దొంగతనంలో దొరికిపోయి చనిపోతాడు. గుణనిధి ప్రాణాలు పోయాయి. యమదూతలు అతన్ని నరకానికి తీసుకుపోవడానికి వచ్చారు. కాని అక్కడికి శివదూతలు వచ్చి అడ్డుకున్నారు. వీడు పాపి, వీడికి మోక్షమెలా ఇస్తారు అని యమదూతలు అడిగారు. లోకమంతా నిద్రపోతున్న వేళ శివరాత్రి నాడు ఆ పరమశివుడి సన్నిధిలో దీపం వెలిగేలా చేశాడు. అది ఏ ఉద్దేశంతో చేసినా సరే మహాదేవుణ్ణి సంతోషపెట్టింది అని శివదూతలు సమాధానమిచ్చారు. ఆ పుణ్యం వల్ల గుణనిధి మరుసటి జన్మలో కళింగ దేశానికి రాజుగా పుట్టాడు. ఆ జన్మలో ఎన్నో శివాలయాలు కట్టించి గొప్ప భక్తుడిగా మారాడు. దాని ఫలితంగానే తరువాతి జన్మలో సాక్షాత్తు శివుడికి అత్యంత ప్రియమిత్రుడిగా, దేవతలందరికీ ధనాధిపతి అయిన కుబేరుడిగా మారాడు.
విన్నారుగా, శివపురాణం మనకు ఇచ్చే గొప్ప సందేశం ఇదే. శివుడికి కావాల్సింది మన దగ్గర ఉన్న సంపద కాదు, మన దగ్గర ఉన్న అహంకారమూ కాదు. మనం తెలియక చేసిన చిన్న మేలును కూడా ఆయన కొండంత పుణ్యంగా మారుస్తాడు. నేను ఎన్నో తప్పులు చేశాను, దేవుడు నన్ను క్షమిస్తాడా అని ఎప్పుడూ అనుకోకండి. ఒక్క అడుగు ఆయన వైపు వెయ్యండి. ఒక చిన్న దీపం ఆయన సన్నిధిలో వెలిగించండి. మీ జీవితంలోని చీకట్లు కూడా గుణనిధి జీవితంలాగే వెలుగుతో నిండిపోతాయి. ఈ శివరాత్రికి లేదా ఈ రోజే మీ మనసులో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. ఆ పరమేశ్వరుడి కృపకు పాత్రులు కండి. ఈ కథ మీకు నచ్చితే కమెంట్లో ఓం నమః శివాయ అని టైప్ చేయండి. శివుడి కరుణను నమ్మే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరాలి అనిపిస్తే ఓ లైక్ చేయండి. మీ కుటుంబం, స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి శివపురాణ అద్భుత కథల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోవద్దు.